వాటర్ అయితే ఫిల్ చేసుకుంటున్నాం ఇప్పుడు. అదిగో చెయ్యి ఫ్రాక్చర్ అయింది అన్నాను కదా లాస్ట్ వీడియోలో, అదే పాపం అలాగే వచ్చాడు. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి చేపల ట్రిప్ అయితే వచ్చింది లోకల్, ఈ డ్రమ్ముల్లో అనమాట. సింటెక్స్ ట్యాంకులు ఉంటాయి కదా వాటిలోనే బండి అయితే కట్టాలి ఈరోజు. సర్లే పొద్దున్నే లేచి వచ్చాం డ్రమ్ములో ఎక్కించుకుందామని. ఆల్రెడీ కొన్ని ఎక్కించేసాం, మిగిలినవి వేరే ఆయన అడిగాను అనమాట. అంటే మన చిన్న బండి అభిగోడికి కూడా ఈరోజు ట్రిప్ వచ్చింది. సర్లే అని చెప్పేసి ట్రిప్పులు డ్రమ్ములు తగ్గినాయి అని చెప్పేసి వేరే ఆయన అడిగాం ఈ బండి గల ఆయన్ని. బండ్లు వెనకాల ఎక్కించండి ముందు, పైకి ఎక్కమని నాని స్వామిని. ఇదిగోండి మా గురువు గారు నిన్న అనగా బండ్లు పంపుతానన్నారు, ఇంకా పంపలేదు. మళ్ళీ పొద్దున్న నానా ఇబ్బందులు పడి వచ్చాం, కూతు కూడా జాలి లేదు. ముందు ఈ పక్క నిలబెట్టండి. వాటర్ అయితే ఫిల్ చేసుకుంటున్నాం ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి చేపలు ఇంకా లోడింగ్కి వెళ్ళిపోవాలి.
ఎటువంటి వెళ్ళిపోతుంది.
వెళ్తా వెళ్తా
కండ బండ అయినప్పుడు ఆ బండ తీసేసి బండ వేసేసుకున్నాను.
లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. మన స్వాములు మంచి హడావిడిగా వేస్తున్నారు పిల్ల. ఏదండి ప్యాకెట్ చూపించండి, మా సబ్స్క్రైబర్లు చూస్తారా? అదిగోండి అదే పిల్ల. ఇది ఈ చెరువు, ఈ చెరువులో పిల్ల వేస్తున్నారు. మెల్లిగా అయితే ఇక అన్లోడింగ్కి వెళ్ళిపోదాం. లోడ్ అవ్వగానే లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాం. కాకపోతే ఇదిగో మనకంటే ముందర అదిగో ఆ బండి లోడ్ అయింది, దాన్ని అయితే అన్లోడ్ చేస్తున్నారు. అది అన్లోడ్ అయిపోయాక అదిగో అక్కడి నుంచి మళ్ళీ బైకుల మీద తీసుకెళ్తున్నారు అనమాట. మోటార్ సైకిల్ మీద ఆ ట్రైల్లో ప్యాకెట్లు పెట్టుకుని వెళ్తున్నారు. ఇలా చెరువు పక్కన అయితే అన్లోడింగ్ కొంచెం స్పీడ్గా అయ్యేది. కాకపోతే అది ఏంటంటే అలాగా ఈ చెరువు కింద ఆ గట్టుకి తీసుకెళ్తున్నారు పిల్ల, దానివల్ల లేట్ అయిపోతుంది. ఆ బండి వచ్చేస్తే మన బండి పెట్టేయడమే.
మొత్తం పొద్దున్న చేపల ట్రిప్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక రొయ్యపిల్లకైతే వెళ్తున్నాం ఈరోజు. ఇంక ఇదే ట్రిప్ కంటిన్యూ అనమాట. ప్రస్తుతం వచ్చేసి భీమవరం రోడ్లో ఉన్నాను, జువ్వలపాలెం రోడ్ అనమాట. ఇది భీమవరం వెళ్ళే రోడ్డు. బ్యాటరీ ఆర్న్ అయిపోతుంది మనని ఎవరు కూడా తప్పుకోవట్లేదు. వెనకాల ఏదో బైక్ వస్తుంది అనుకుంటున్నారు. పెద్ద హార్న్ పెట్టిద్దామంటే ప్రస్తుతం డబ్బులు లేవు. ఏదైనా ఇంకొన్ని రోజులు ఇలాగే కిరాయిలు తోలి మొన్న హైదరాబాద్ ట్రిప్లో పట్టాలో పగ్గాలో కొనుక్కున్నాం. నెక్స్ట్ ఇంకోటి ఏదైనా మంచి ట్రిప్ పడితే హార్న్లు అవి వేయించుకోవాలి. మొత్తం ఒకసారి పెడదామంటే మిడిల్ క్లాసులు బతుకులు అయ్యాయి, ఏమీ చేయలేని పరిస్థితి. బండికి ఏదో కొందాం అనుకుంటాం, ఏయో చేయించుకుందాం అనుకుంటాం, కానీ అన్నీ అవ్వవు. ఎందుకంటే ఏదన్నా చేద్దాం అనుకునే లోపు ఈఎంఐ వచ్చేద్ది. ఈఎంఐ కట్టేటప్పటికి ఇంట్లోకి ఇబ్బందులు అయ్యని ఇయ్యని. ప్రతి డ్రైవర్ అన్నా డ్రైవర్కి ఓనర్ అన్నా బాధపడే బాధలు ఇవి. అయితే ఏది రాదు. ఏదో ఉన్నదే రుణమా పణమా డౌన్ పేమెంట్ కింద కట్టుకుని తెచ్చుకుని తిప్పుకుని దీని మీద ఏదో రూపాయి తిని బ్రతుకుదరు సాగిద్దామని చెప్పేసి ఎవరి బాధలైనా. చాలామంది పాపం అలా అనుకునే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. బేసిక్గా ఏంటంటే ఎంతో కొంత డౌన్ పేమెంట్ కట్టుకుని బండి తెచ్చుకుని తిరిగి చెంది చెయ్యాలంటే అది అంతా ఇది వరకు ఒక 7-8 ఏళ్ళ క్రితం. ఇప్పట్లో అయితే ఇది లేదు. ఇప్పుడంతా కూడా బండి ఏదైతే అమ్ముతున్నాడో ఆ కంపెనీ వాడికి మనం డ్రైవర్ కింద చేయడం అంతే. ఆడు మనకు బండి ఇస్తాడో ఆడు ఈఎంఐ కట్టి పెడతాం అంతే. నెల వచ్చేటప్పుడు మనకి జీతం ఉంటుందో ఉండదో తెలియదు. బండి అంతా శుభ్రంగా తిరిగింది అనుకోండి, అప్పుడు ఆ రోజు ఆ నెల అన్నా 15,000 20,000 25,000 మిగిలిద్ది. లేదంటే నెలకే ఇప్పుడు దీని ఉంది నెల వచ్చేటప్పటికి 54,000 ఫైనాన్స్ కట్టాలి. అంటే రోజుకి మినిమం ఎంత తోలాలి? చూసే స్వామి స్వామి. ఎనీవేస్ ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఓ బండి తీసుకుంటున్నాం అనుకుంటే కనుక వెనక ముందు 1-4 సార్లు ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే అంటే కనుక ప్రస్తుతం మీరున్న పరిస్థితుల్లో పర్వాలేదు, వాళ్ళకైతే ఇబ్బంది లేదు, మనకి నెలకింతనే వస్తుంది, 10 రూపాయల్లో ఒక 5 రూపాయలు 6 రూపాయలు పక్కకు పెట్టుకున్నాం అన్న ధీమా మీకు ఉందనుకోండి పర్లేదు. లేదు మనం ఇంకేదో చేయాలి ఏదో చేయాలనుకుంటే వన్స్ ఒకటి డౌన్ పేమెంట్ అన్నా ఎక్కువ కట్టుకోండి. డౌన్ పేమెంట్ ఎక్కువ కట్టుకోవడం వల్ల ఏంటంటే నెల వచ్చేటప్పటికి ఈఎంఐ భారం అనేది మీ మీద తక్కువ ఉంటుంది. ఈఎంఐ భారం తక్కువ ఉంటుంది కాబట్టి నెలకి ఇప్పుడు 20 రోజులు తిరగాల్సింది కనీసం ఒక 15 రోజులు తిరిగినా సరే ఏదో ఈఎంఐ కొంచెం కట్టేయగలుగుతారు. కాకపోతే ఒకటండి, మీ పనులన్నీ మానేసుకుని ఈ బండి మీద మీ కష్టాన్ని అంతా స్పెండ్ చేస్తున్నారంటే మీ కష్టానికి తగ్గ ఫలితం ఉండాలి. అంటే ఈఎంఐ పోనీ ఎంతో కొంత మిగలాలి. లేదంటే ఎందుకంటే బండి తెచ్చుకుని వేస్ట్ కదా. ఆ ఈఎంఐ వరకే కడితే ఎందుకు, దానివల్ల అంతే ఉండదు కదా.
ఫోన్ వస్తుంది కానీ ట్రాఫిక్లో ఫోన్ మాట్లాడకూడదు. కెమెరా ముందు కాబట్టి మాటలు చెప్తాం. అదే ఉత్తప్పుడే ఇదే జేపీ రోడ్డును ఈ రోడ్డు కలిసే జంక్షన్ వచ్చేసి అది వచ్చేసి ఉండి ఆకివీడు కైకలూరు వెళ్తుంది. లేదు బాబాయ్ చక్కగా కాసి కూర్చుని ఉన్నారు. కాదు రైల్వే అండర్ టనల్ అనమాట భీమవరం. భీమవరం 3 గంటలు అయిపోయింది మధ్యాహ్నం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి యానం. యానంకి వందల అమలాపురం, తర్వాత యానం. అంటే ఎలా ఉంటుంది సామి వచ్చేసి అది ఉండి రోడ్డుకి వెళ్ళే బైపాస్ అనమాట. ఇలా స్ట్రైట్ వెళ్తే తాడేపల్లి కూడా, నెక్స్ట్ ఈ రైట్కి తీసుకుంటే కనుక పాలకొల్లు. మన భీమవరం విష్ణు ఇంజనీరింగ్ కాలేజ్ సమరవీరులు. పాలకొల్లు అయితే వచ్చేమండి. 4 గంటలు అయితే అవుతుంది టైం వచ్చేసి. భీమవరం అంటే గంట పట్టింది 20 కిలోమీటర్లు రావడానికి, 24 కిలోమీటర్లు 23 కిలోమీటర్లు. ప్రస్తుతం వచ్చేసి పాలకొల్లు బైపాస్లో ఉన్నాం. పాలకొల్లు రైల్వే బ్రిడ్జ్ ఇది బైపాస్లో. ఈ బ్రిడ్జ్ దాటాక రైట్ తీసుకుంటే నరసాపురం, లెఫ్ట్ తీసుకుంటే మార్టేరు, పెనుగొండ, అలా వెళ్ళి సిద్ధాంతం హైవే కూడా ఎక్కేయచ్చు. కాకపోతే ఏంటంటే ఇలా యానం మీద నుంచి వెళ్దాం, పెద్ద బండి కదా, కొంచెం ఆయిల్ యానంలో కొట్టించుకుంటే కొంచెం డబ్బులన్నా కలిసి వస్తాయి. ఎలాగో 5 లీటర్లకు అయింది తప్పదు. ఇలా యానం వెళ్ళిపోతే ఇక్కడికి అక్కడికే మైది మన ఆంధ్రాకి అక్కడికి ఇంచుమించుగా 12-13 రూపాయలు తేడా ఉంటుంది ఒక లీటర్కి వచ్చేసి. ఇటు వెళ్ళినా అదే, అటు వెళ్ళినా ఇదే లెక్క అంతా. సర్లే ఎందుకు అటు వెళ్ళి మెల్లిగా పట్టు 10,000 కొట్టించుకున్నాం అనుకోండి, ఒక 1200-1300 కలిసి వచ్చినట్టే కదా. టోల్ గేట్లు కన్నా వస్తాయి రిటర్న్లో. దాని గురించి అని ఇంక ఇటు బయలుదేరాం అనమాట. అది లేట్ అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎదర కనిపించే రోడ్డు కనపడుతుంది కదా, అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే పాలకొల్లు, మార్టేరు, పెనుగొండ. ఇక్కడి నుంచి రైట్ తీసుకుంటే నరసాపురం. ప్రస్తుతం వచ్చేసి చించినాడ రోడ్లో అయితే ఉన్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కిలోమీటర్ వెళ్తే చించినాడ బ్రిడ్జి తగిలింది. ఇక్కడ నుంచి కొంచెం ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ రోడ్డు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది, బండి తిరుగుతానికి ప్రశాంతంగా ఒక 50-60 స్పీడ్ కూడా తోలడానికి ఉండదు. నైట్ టైమే బాగుంటుంది, 10 దాటే గది. దానివల్ల జర్నీ అయితే తెమలట్లేదు. ఎనీవేస్ ఏదేమైనా సరే గమ్యాన్ని చేరుకోవాలి, కిరాయి లోడ్ చేసుకోవాలి, అదే మన తక్షణ కర్తవ్యం.
అమలాపురం గోదావరి వచ్చేసేమో. ఇది దాటేసాక నెక్స్ట్ అమలాపురం దాటాలి. అమలాపురం తర్వాత యానం వెళ్ళాలి. అయ్యి బాబోయ్, టైం వచ్చేసి 5 అయిపోయింది. ఎప్పటికి వెళ్తామో ఏంటో, మెల్లిగా వెళ్ళాలి తప్పదు. ఇందులోకి మా స్వాములు మంచి నిద్రలు తీసారు ఇప్పుడు దాకాను. పొద్దున కష్టపడి కష్టపడి ఉన్నారు కదా.
హాయ్.
చెప్పండి హాయ్ బాయ్.
బాయ్. బాయ్.
యానం బ్రిడ్జ్ మీద ట్రాఫిక్ అయితే రకంగా ఉంది. గోదావరి అయితే పాపం వాటర్ ఎండిపోయి ఉంది. ఎదర ఏం వెళ్తుంది అనేది అర్థం కాలేదు. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉండిపోయిన ఉంది బ్రిడ్జ్ మీద. ఎదర కార్ ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది, దానివల్ల ఏంటంటే కొంచెం ట్రాఫిక్ అయితే క్లియర్ చేశారు. దానివల్ల లేట్ అయితే అయిపోయింది. బండి అయితే లోడింగ్ వచ్చాం. ఇంటికి వచ్చేసరికి టైం వచ్చి దగ్గర దగ్గర 12 అవుతుంది. రావడం లేట్ అయిపోయింది. ఎందుకు లేట్ అయింది అంటే కనుక కాకినాడలో కొంచెం ఒక సుజుకి వ్యాగనార్ ఆయన డాష్ ఇచ్చారు, దానివల్ల లేట్ అయిపోయింది.
లోడింగ్ అయితే అయిపోవచ్చిందిలే, వెళ్ళిపోవడమే. దానివల్ల ఇంకా నెక్స్ట్ వీడియో అనేది కంటిన్యూ చేయలేకపోయాను. టైం వచ్చేసి 1 గంట అవుతుంది. కాకినాడకి వచ్చేటప్పటికైతే కాకినాడలో కొంచెం చిన్న ఇబ్బంది అయితే అయింది. ఇందాక చెప్పాను కదా, అది కార్ అని ఒక ఆయన మనం లెఫ్ట్ కార్నర్ తీసుకుంటుంటే రైట్ సైడ్ రావడం మానేసి లెఫ్ట్ సైడ్ వచ్చి వెనకాల దూరేసాడు. మనం ఈ సిగ్నల్ వేసుకుని వెళ్ళేలోపే ఆయన వచ్చేసాడు. ఆయన సైడ్ మిర్రర్ పాపం పగిలిపోయింది. మరి మహానుభావుడు పక్కన ట్రాఫిక్ ఎస్ఐ ఒక ఆయన ఉంటే ఆయన వచ్చారు. వచ్చి మీరు అటు ఎందుకు వెళ్ళారని చెప్పి మంచి చెడ్డ మొత్తం మీద చెప్పి బండి అయితే వదిలేరు. ఇంక సర్లే కాకినాడలో ఉప్పాడ లేట్ అయిపోతుందని చెప్పేసి డైరెక్ట్ కత్తిపూడి వచ్చి లోడ్ చేసుకుని అయితే బయలుదేరాం. ఇంకా వెళ్ళిపోయి లోడింగ్లో పెట్టేసి కొంచెం ఫ్రెష్ అప్ అయితే అయిపోయి బయలుదేరిపోయి. ఎందుకంటే రేపు మళ్ళీ వేరే ఇంకో ట్రిప్ ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు వచ్చేసి అన్నవరం దాటాం, కత్తిపూడి దగ్గరలోనే ఉన్నాం. ప్రస్తుతం వచ్చేసి ఉండి దగ్గరలో ఉన్నాం. అన్లోడింగ్ పాయింట్ మనం ఇంకొక 20 కిలోమీటర్లు అయితే ఉంది. మన వెంకీ బ్రో అయితే వచ్చారు, నిద్ర వస్తుందని చెప్పేసి అంటే దారిలో ఎక్కించుకున్నాం. రాత్రి వీడియో కూడా అందుకే కంటిన్యూస్గా తీయలేకపోయాను. మొన్న ఒరిస్సా ట్రిప్ వెళ్ళినప్పుడు అదిగో చెయ్యి ఫ్రాక్చర్ అయింది అన్నాను కదా లాస్ట్ వీడియోలో, అదే పాపం అలాగే వచ్చాడు. అందరికీ హాయ్ చెప్తాడు బాబు.
బెదరా.
ఎలా ఉంటుంది చెరువు గట్టుకు వస్తే, అటు వెళ్తుందో తెలియదు, ఇటు వెళ్తుందో తెలియదు. కానీ ఏదేమైనా సరే దేవుడి దయ వల్ల శుభ్రంగా అన్లోడ్ అయితే అయిపోయింది. ఈ ట్రిప్కి ఇక్కడితో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.